అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చిమిర్చి వెల్లుల్లి కారం లేదా పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు, ఇలా మీరు ఏదైనా పిలవండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా ఈజీ అన్నమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా సరే ఈ పచ్చడి చేసి పెట్టారంటే మొత్తం అన్నమంతా పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి కాస్త ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ముందుగా నేను ఒక పది పచ్చిమిర్చిని అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర వేసి మొత్తాన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. ఇందులో తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు పొట్టు తీసినవి వేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని వేసుకోండి. నా దగ్గర చింతపండు రసం ఉంటే అది వేసుకున్నాను. చూసారు కదా, ఇలా పచ్చడిని అయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు పెట్టుకున్నామంటే అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ అన్నమాట ప్రిపరేషన్ అయితే. పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు అద్దిరిపోతుంది వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే. ఇక ఈ కారానికి పోపు పెట్టుకుందాము. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు చిటపట్లాడిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు వేసి ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి తొక్కులో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు. ఎండు కారంతో చేసుంటారు వెల్లుల్లి కారం. ఇంతవరకు మీరు ఒక్కసారి ఇలా పచ్చిమిర్చితో కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నాలుగు రోజులైనా సరే పాడైపోదు. అండ్ ఎన్ని కూరలున్నా సరే ప్రతి ముద్ద కూడా ఈ పచ్చడితోనే తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. నేనైతే వేడి వేడి అన్నంలో ఈరోజు ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కుతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూరలు తిని తిని బోర్ కొట్టి నోరంతా చప్పగా అయిపోయినప్పుడు ఇలా ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కుని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, వెంటనే మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye bye.